ఐపీఎల్2025లో జరిగిన ఆరంభ మ్యాచ్లో ఆర్సీబీ బోని కొట్టింది. దీంతో ఆర్సీబీ అభిమానులు ఫుల్ ఖుషీలో ఉన్నారు. కోల్కతాపై 7 వికెట్ల తేడాతో ఘన విజయం సొంతం చేసుకుంది. అయితే వేలం తరువాత అందరూ ఆర్సీబీ మేనేజ్మెంట్ని ట్రోల్ చేశారు. కృణాల్ పాండ్యాను ఎందుకు తీసుకున్నారు? అసలు దేనికి పనికిరాని ఆల్రౌండర్ను కొన్నారంటూ ఆర్సీబీ ఫ్యాన్స్ మండిపడ్డారు. అయితే ఈ మ్యాచ్ గెలవడంలో కృణాల్ పాండ్యానే కీలక పాత్ర పోషించాడు ఇప్పుడు. కోల్కతా వేదికగా జరిగిన మ్యాచ్లో మొదట టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ఆర్సీబీ ఫస్ట్ ఓవర్ను హెజిల్వుడ్ వేయగా, కోల్కతా ఓపెనర్స్గా డికాక్ మరియు నరైన్ దిగారు. మొదటి ఓవర్ ఐదవ బంతికే కోల్కతాకి షాక్ ఇచ్చాడు హెజిల్వుడ్. డికాక్ను అద్భుతమైన డెలివరీతో హెజిల్వుడ్ బోల్తా కొట్టించాడు. ఈ క్యాచ్ను RCB wicket keeper Jitesh Sharma right side సూపర్గా డైవ్ చేస్తూ పట్టుకున్నాడు. అయితే ఆర్సీబీకి ఈ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. వన్ డౌన్లో వచ్చిన కేకేఆర్ కెప్టెన్ అజింక్య రహానే సలాం వేసిన ఫోర్త్ ఓవర్లో 4, 6, 6తో చెలరేగి ఈ ఓవర్లో ఏకంగా 14 రన్స్ పిండుకున్నాడు. ఇక్కడితో రహానే బ్యాటింగ్ జోరు పెంచాడు. వరుసపెట్టి బౌండరీలు బాదుతూ స్కోరు వేగాన్ని పెంచాడు. రహానే నెమ్మదిగా ఆడుతాడని పేరుంది. కానీ తాను పవర్ ప్లేలో బ్యాటింగ్ దిగితే ఎంతటి విధ్వంసం చేయగలడో మరోసారి చూపించాడు. ఓవరాల్గా 31 బంతులు ఎదుర్కొని 4 సిక్స్లు, 6 ఫోర్లతో 56 పరుగులు చేసి వెనుదిరిగాడు. ఆరంభంలో కొంచెం ఇబ్బంది పడిన నరైన్ నెమ్మదిగా ఆర్సీబీ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఓవరాల్గా 26 బంతుల్లో 5 ఫోర్లు, 3 సిక్స్ల సాయంతో 44 పరుగులు చేశాడు. దీంతో కోల్కతా 9 ఓవర్స్ ముగిసేసరికి 96 రన్స్తో పటిష్ట స్థితిలో ఉంది. ఇలాంటి స్థితి నుండి ఆర్సీబీ కోల్కతాని 170 రన్స్ కట్టడి చేసిందంటే అద్భుతమనే చెప్పాలి. అయితే ఈ మ్యాచ్లో ఫస్ట్ టైం కెప్టెన్గా చేస్తున్న రజత్ పటిదార్ను మెచ్చుకోవాల్సిందే. ఏమాత్రం భయపడకుండా డేరింగ్ డిసిషన్స్తో బౌలర్ని చేంజ్ చేస్తూ కేకేఆర్ని కట్టడి చేశాడు. కృణాల్ పాండ్యా తన మొదటి ఓవర్లో ఎక్కువ రన్స్ ఇచ్చినా మళ్లీ తన చేతికి బంతినిచ్చి వికెట్లు సాధించిన తీరు అద్భుతం. కృణాల్ పాండ్యా తన మొదటి ఓవర్లో 15 పరుగులు సమర్పించుకున్నాడు. తరువాత 3 ఓవర్లో కేవలం 14 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీసి కేకేఆర్ని గట్టి దెబ్బ తీశాడు. సుయేష్ శర్మ తన మొదటి 3 ఓవర్లో 41 రన్స్ ఇచ్చినా రసెల్ బ్యాటింగ్ వచ్చినప్పుడు సుయేష్ చేతికే బంతిచ్చి రసెల్ను బోల్తా కొట్టించాడు. 20 ఓవర్లకు 8 వికెట్ల నష్టానికి 174 రన్స్ చేసింది. 175 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఆర్సీబీ కోహ్లీ మరియు సాల్ట్ ఇద్దరూ తాము ఆడిన మొదటి బంతినే బౌండరీలుగా మలిచారు. సాల్ట్ కోల్కతా పిచ్పై మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే గత సీజన్లో అదే పిచ్ మీద చాలా మ్యాచ్లు ఆడాడు సాల్ట్. వీరిద్దరూ ఎడాపెడా బౌండరీలు బాదుతూ స్కోరు వేగాన్ని పెంచారు. దీంతో 6 ఓవర్లలో మొత్తం 85 పరుగులు సాధించింది ఆర్సీబీ. స్పెన్సర్ జాన్సన్ వేసిన ఫిఫ్త్ ఓవర్లో కోహ్లీ లాంగ్ ఆఫ్ మీదుగా కొట్టిన రెండు బ్యాక్ టు బ్యాక్ సిక్స్లు మ్యాచ్కి హైలైట్గా నిలుస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. వీరిద్దరూ దూకుడుగా ఆడుతూ స్కోర్ బోర్డుని పరుగులు పెట్టించారు. 36 బంతులు ఎదుర్కొన్న కోహ్లీ 4 ఫోర్లు, 3 సిక్సర్ల సాయంతో 59 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. సాల్ట్ 31 బంతుల్లో 9 ఫోర్లు, 2 సిక్సర్లతో 56 రన్స్ చేసి అవుట్ అయిపోయాడు. తరువాత ఫస్ట్ డౌన్లో వచ్చిన పడిక్కల్ అంతగా ప్రభావం చూపలేదు. కానీ సెకండ్ డౌన్లో వచ్చిన ఆర్సీబీ కెప్టెన్ రజత్ పటిదార్ మాత్రం కేవలం 16 బంతుల్లోనే 5 ఫోర్లు, 1 సిక్స్తో 34 రన్స్ చేసి విజయాన్ని మరింత చేరువ చేశాడు. మిగతా లాంఛనాన్ని లివింగ్స్టోన్ 6, 4తో మ్యాచ్ ఫినిష్ చేశాడు. బౌలింగ్లో అద్భుత ప్రదర్శన చేసిన కృణాల్ పాండ్యాకు man of the match award లభించింది. ఆర్సీబీ 16.2 ఓవర్లో 175 రన్స్ చేజ్ చేసి నెట్ రన్ రేట్ను కూడా తన ఖాతాలో వేసుకుంది. మరి కోహ్లీ బ్యాటింగ్పై మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.